హలో ఫ్రెండ్స్, నాలుగు చేతులున్న రాముడి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దేవాలయం సికింద్రాబాద్ సమీపంలోని పురాతన దేవాలయం. బొల్లారం తరువాత మొదటి ప్రధాన కూడలి అయిన రాజీవ్ రహదారిపై మీరు తుమ్మకుంటకు చేరుకున్న తరువాత రోడ్ నుండి కేవలం 4 కిలోమీటర్లు. ఇది షామీర్పేట్ మండలంలో ఉంది. ఈ ఆలయంలో 28 స్తంభాలున్నాయి. ఇవి రామాలయంలో ప్రత్యేకంగా పరిగణించబడుతున్నాయి. అవన్నీ ఇప్పటికీ వారి స్థానిక శైలిని కలిగి ఉన్నాయి మరియు ప్రకాశవంతమైన నారింజ రంగులో పెయింట్ చేయబడ్డాయి. ప్రధాన గర్భగుడిలో రాముడు, సీత, లక్ష్మణుడు మరియు ఆంజనేయుడు ఉన్నారు. రాముడు మరియు లక్ష్మణుడు ఇద్దరు శంకు మరియు చక్రాన్ని కలిగి ఉన్నారు. ఇది చాలా ప్రత్యేకమైనది. సీతాదేవి తలపాగా కూడా ఆండాల్ అమ్మవారిలానే ఉంది. ఇదంతా వెండితో ఉంది. అన్ని చిహ్నాలు నల్ల రాతితో తయారు చేయబడ్డాయి. ఇంకా ప్రత్యేకమైన అంశం ఏంటంటే ప్రధాన మండపంలో నాగబంధ యంత్రం మరియు మధ్యలో రంగురంగుల కూర్మ యంత్రం ఉన్నాయి. ఇంకా ఈ ఆలయం గురించి ఎన్నో విషయాలను తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేను మీ నుంచి ఆశించేది కూడా ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వారంతా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఆలయానికి కుడివైపున ఉన్న కోనేరు ఇప్పటికీ పాత రూపాన్ని కలిగి ఉంది మరియు దాని చుట్టూ 27 నక్షత్ర మందిరాలు ఉన్నాయి. అయితే వాటిల్లో చాలా వరకు రజాకార్ల దాడుల సమయంలో ధ్వంసమయ్యాయని పూజారి తెలిపారు.
కానీ ఈ కోనేరు దాని లోపల నివసించే పాముకి ప్రసిద్ధి చెందింది. రామనవమి వేడుకల సందర్భంగా బయటకు తీసుకురానున్న పాత రథాన్ని ఇప్పటికీ పాత రథశాల రక్షిస్తుంది. ఈ ఆలయంలో మరో ధ్వజస్తంభం కూడా ఉంది. గుడి ముందు ఉన్నది ఇత్తడితో కట్టబడింది. రాతి అయితే గుడి వెనక ఉన్నది అంత ఎత్తుగా ఉండదు మరియు రాతితో చేయబడింది. 1000 సంవత్సరాలకు పైగా పురాతనమైన ఈ ఆలయానికి ఎదురుగా ఒక పెద్ద చెట్టు ఉంది. ఇది దేవరయాంజాల్లోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం. ఈ ఆలయ గోపురంపై శ్రీచక్రం ఉంది. దానిపై నామం ఉంది. ఇది శ్రీ రామానుజాచార్యుల కాలంలో నిర్మించబడిందని మళ్ళీ రుజువు చేస్తుంది. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే దేవరయాంజాల్లోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేశారా లేదా? అయితే వెంటనే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.